Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాల్టి వీడియోలో పొనగంటి కూర పప్పు అలాగే కందగడ్డ తాలింపు ఎలా చేయాలో చూపిస్తాను. అదేంటి రొటీన్గా చేసేవే కదా అని అనుకోకండి. ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు అలాగే బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. అలాంటి వాళ్ళకి ఇవన్నీ ఎలా చేయాలో కొద్దిగా ఐడియా లేదు కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. రొటీన్ వ్లాగేనండి, నార్మల్గా రొటీన్గా చేసుకునే వ్లాగ్ అనమాట. ఏం లేదు, ముందుగా పొనగంటి కూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. కందిపప్పు మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీని నానబెట్టేసుకోవాలండి. తర్వాత కుక్కర్ తీసుకొని కందిపప్పు అలాగే పొనగంటి కూరని వేసేసుకోవాలి. ఈ పొనగంటి ఆకు మంచి చలవనిస్తుంది అనమాట. ఈ వేసవి కాలంలో ఈ పొనగంటి కూరను చేసుకోవడం చాలా అవసరం అండి. మన బాడీలో ఉండే హీట్ని కూడా బాగా తగ్గించేస్తుంది అనమాట. సో రెగ్యులర్గా వాడే ఆకుకూరల కంటే అప్పుడప్పుడు ఇలా మెను అనేది క్లైమేట్ని బట్టి తగ్గట్టు చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇందులోకి కాస్త పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారం పొడి కూడా వేసుకోవాలి. మీకు ఎంత స్పైసీనెస్ కావాలో అంత కారం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నాను ఇక్కడ. తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. చెప్పాను కదా మీకు ఎంత కారం కావాలో అంత కారం తగిన క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. తర్వాత టమోటాలు, ఇక్కడ నేను రెండు టమోటాలు అయితే తీసుకున్నానండి. అన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేచుకుందాము. చాలా రుచిగా ఉంటుందండి పప్పు అయితే, ట్రస్ట్ మీ. ఎప్పుడూ చేసుకుంటే రెగ్యులర్గా ఆకుకూరలు కాకుండా ఇలాగ పొనగంటి కూరతో ఫ్రై కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో విజిల్స్ వెయిట్ చేసుకుందాము. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి ఇలాగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత దీన్ని మ్యాష్ చేసుకుందాము. చక్కగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా ఇక్కడ వేసేసుకొని మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత అదే కుక్కర్లో హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిర్చి అన్నీ వేసేసి దోరగా వేసి చేసుకుందామండి.
ఇవన్నీ దోరగా వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పప్పుని ఇందులోకి వేసేస్తే సరిపోతుంది. ఉప్పు తగినంతగా చెక్ చేసుకొని కాసేపు అలా మూత పెట్టి ఆఫ్ చేసుకోవడమే అండి స్టవ్. పొనగంటి పప్పు అయితే రెడీ అండి. తర్వాత మనము కందగడ్డ తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. కందగడ్డ తాలింపు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అది కూడా చలవాని ఇస్తుంది అనమాట. కందగడ్డ కూడా ఈ సమ్మర్లో చలవనిచ్చే వస్తువుల్ని, చలవనిచ్చే కూరగాయలని తినడం అయితే మన బాడీకి హీట్ని తగ్గిస్తుంది కాబట్టి, నీరు శాతాన్ని కూడా ఇస్తాయి కాబట్టి ఇవి ఏవి ఉపయోగమో అవి వాడుకుంటే మంచిదండి. ముందుగా కందగడ్డని శుభ్రంగా కడిగేసి కట్ చేసి ముక్కలుగా పెట్టుకోవాలి. చేతికి దురద అయితే వస్తుందన్నమాట. అలా రాకుండా కాస్త చేతులకి ఆయిల్ రాసుకొని కట్ చేస్తే సరిపోతుందండి. మట్టి గడ్డ కాబట్టి అది బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి వాటర్ అంతా పోయేలాగా వంపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. తర్వాత పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు. ఈ మాత్రం ఉంటే చాలండి. ఇవి వేస్తే చాలు. చాలా సింపుల్గా చేసేసుకుందాము కందగడ్డ ఫ్రై అనేది. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత మనం కందగడ్డనైతే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చెప్పాను కదా మట్టిగడ్డ కాబట్టి బాగా శుభ్రంగా కడిగేసి బాగా నీళ్ళన్నీ వంపేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందులో నేను వాటర్ అయితే కొద్దిగానే వేస్తాను, ఎందుకంటే అది నీరుగడ్డ కాబట్టి వాటర్ వేస్తే ముద్దలాగా అయిపోతుంది. అందుకనేసి ఇందులో వాటర్ అయితే చాలా లైట్గా వేసుకోవాలి. ఆయిల్తోనే చేసుకుంటాము, అంటే డీప్ ఫ్రై కూడా కాదు, షాలో ఫ్రై లాగా ఫ్రై చేసేద్దామండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనము కందగడ్డనైతే వేసేసుకుందాము. తర్వాత కందగడ్డనైతే ఇందులోకి వేస్తున్నానండి. కందగడ్డను కూడా ఎక్కువ కదపకూడదండి, మెత్తటి గడ్డ కాబట్టి అది త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇలాగ వెల్లుల్లి రెబ్బలన్నీ వేగిపోయిన తర్వాత కందగడ్డను కూడా ఇందులోకి వేసేసాను. వేసేసి నీట్గా కలిపేసుకుందామండి. అందులోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ సమానంగా వేసేసుకొని మీకు ఎంత స్పైసీ కావాలో అంత కారం అయితే వేసుకోండి. అన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. మధ్య మధ్యలో అడుగంటిపోతుంది కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఇలాగా పసుపు, ఉప్పు, తగినంత ఉప్పు. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పే వేస్తున్నానండి, ఎందుకంటే సాల్ట్ అవసరం లేదు, రాళ్ళ ఉప్పు అయితే మెల్ట్ అయిపోతుంది కదా, అందుకనేసి రాళ్ళ ఉప్పే వేస్తున్నాను. తర్వాత తగినంత కారం, మీకు ఎంత స్పైసీ కావాలో అంత కారం వేసుకొని చక్కగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మెత్తటి గడ్డ కాబట్టి అతుక్కుపోతుంది, కాబట్టి మనం కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. తర్వాత ఇందులోకి పొడిని అయితే తయారు చేసుకుందామండి. ఈ పొడి ఎలా చేసుకోవాలంటే ఇందులోకి మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర కొని బాగా దంచుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా పౌడర్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని ఈ కందగడ్డలేకి మనం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కాసేపు మగ్గని చేస్తే కందగడ్డ ఫ్రై అయితే రెడీ అనమాట. ఈ మిరియాలు వేయడం వల్ల మంచి రుచి అయితే వస్తుందన్నమాట దీనికి. అంతేనండి, ఎంతో రుచికరమైన కందగడ్డ ఫ్రై రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పొనగంటి పప్పు అలాగే కందగడ్డ తాలింపు కూడా ఆరోగ్యానికి చాలా చలవనిస్తాయి కాబట్టి కంపల్సరిగా ఈ ఎండాకాలంలో ఇవి వాడితే మంచిదండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా నాకు కమెంట్ రూపంలో తెలియచేయడం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు ఉంటాను. Take care, bye.
Grass green and so alive. Life is happy, but it's so insane. We must merely make a strive. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah.